శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు A to Z అనే అక్షరాల ప్రోగ్రాంలో మనం ఇంతవరకు PNO వరకు తెలియజేసుకున్నాము. మరల పి నుండి ప్రారంభించుతున్నాము, గమనించగలరు. పైథాగరస్ ప్రకారంగా పి అక్షరానికి సంఖ్యాబలం 7 మరియు 2025 అంటే 9 వస్తుంది. 9 అంటే కుజుడు. పైథాగరస్ ప్రకారం పి అక్షరం సంఖ్యాబలం 7. 7 అంటే కేతువు. 9కి 7కి మంచి మిత్ర బలం ఉన్న గ్రహాలు, మంచి స్నేహం ఉన్న గ్రహాలు. 7 అక్షరాలలో పేరు ఉన్న, పేరులో 7వ సంఖ్య బలం ఉన్న చాలా అదృష్టం చేసుకున్నట్లే అని చెప్పవచ్చు. ఈ 7వ సంఖ్య కలిగిన పి అనే అక్షరం మీ పేరులో మొదటి అక్షరం అయితే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే 7 అనేది సప్త సముద్రాలు దాటే శక్తివంతమైన సంఖ్య. వివాహంలో 7 అడుగులు మరియు చేసే ముందు పెద్దవాళ్ళు అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూస్తారు. అంత అనుబంధం కలిగినది ఈ పి అక్షరం. మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 7 కొండలు. ఇంద్రధనస్సులో ఉండేది 7 రంగులు మరియు సప్త స్వరాలు, సప్త ఋషులు, ఇవన్నీ 7వ సంఖ్యతో అనుబంధం ఉన్న సంఖ్య, అనుబంధం ఉన్న సంఖ్యలు. ఐఫోన్ ఆపిల్లో 25వ సంఖ్య, శాంసంగ్లో 7 అక్షరాలకు మరియు సంఖ్యాబలం 25 అంటే 7. కాల్గేట్లో 7 అక్షరాలు, బిల్గేట్స్లో వారి పేరులో 25వ సంఖ్య, మన తెలుగు సినీ నటుడు నితిన్ గారి పేరులో 7 అక్షరాలు మరియు ప్రభాస్ గారి పేరులో 7 అక్షరాలు. కావున 7వ తారీఖున జన్మించిన పేరులో 7 అక్షరాలు ఉన్న, పేరులో 7వ సంఖ్య బలం ఉన్న చాలా అదృష్టం కలిగి ఉంటారు. చాలామంది 7 కేతువు అంటే చేదు సంఖ్య, కేతువు మంచి చేయడు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది చాలా పొరపాటు. కేతువు జ్ఞానానికి కారకుడు. ఆయన దీవెనలు ఇస్తే ఊహించని విధంగా ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. మరియు ఎవరైతే 5వ తారీఖు, 14వ తారీఖు, 23వ తేదీలలో జన్మించి ఉంటారో వారికి ఈ పి అనే అక్షరంతో పేరు పెట్టడం వలన ఫలితములు ఉండవు. మీ పేరు పి అక్షరంతో మొదలైతే మీరు చాలా అదృష్టవంతులు. మరియు ఒక అక్షరం చూసి పూర్తిగా మీ పేరు బలం చెప్పలేము. కావున మీ పూర్తి పేరులో మీ జన్మ తేదీకి అనుకూలంగా ఉండేలాగా మీ పేరుని అక్షరాలు సరిగ్గా ఉంటేనే మీకు అదృష్టం. ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ 2025 బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. పేరు అనేదే మంత్రం. అయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని దీనిలో ఉన్న విశేషమైన ఫలితాలను తెలుసుకుని ఆచరించి ఈ భారతదేశంలో మహోన్నతమైన వ్యక్తులుగా వెలుగొందుతున్నారు అంటే వాళ్ళంతా కూడా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారానే పైకి వచ్చారు. ప్రథమంగా చెప్పుకోవడం మొదలు పెడితే ప్రధానమంత్రి మోడీ గారు, అలానే మన సినీ నటులు ప్రభాస్ గారు, అలానే నితిన్ గారు, మరి చిరంజీవి గారు, ఇంకా చెప్పాలి అంటే మహోన్నతమైన వ్యక్తులు ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని వారి ఉద్యోగాల్లో కానివ్వండి, వారి యొక్క వ్యాపార వ్యవహారాల్లో కానివ్వండి, తెలుసుకుని ఆచరించి పైకి వచ్చిన వారే ఈ సంఖ్యాశాస్త్రం. చాలామంది చెప్తుంటారు ఈ సంఖ్యాశాస్త్రం అన్నది ఇదేదో ఇతర మతస్థులది, విదేశీయులది, మనకి సంబంధం లేనిది అని చెప్తూ ఉంటారు. అదంతా కూడా చాలా తప్పు. కారణం ఏమిటంటే మనకి జ్యోతిష్య శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం కలిగి ఉన్నది ఈ సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఎవరైతే తెలుసుకుని ఆచరిస్తారో వారు వారి జీవితంలో మహోన్నతమైన స్థానానికి చేరుకుంటారు. ఇది సత్యాతి సత్యం. అయితే ఈ సంఖ్యాశాస్త్రంలో పేర్లు మార్చేస్తారు, జన్మించిన తేదీలను మార్చేస్తారు, ఇంకా ఏవేవో మార్చేస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు, వింటూ ఉంటారు, మీరు కూడా వింటూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా పొరపాటు. మీకు జన్మించిన తేదీని మార్చే అధికారం మాకు లేదు. మీ తల్లిదండ్రులు పెట్టిన పేరును మార్చే అధికారము కూడా మాకు లేదు. కాకపోతే ఇందులో ఉన్నది ఒకటి మార్పు. మీ యొక్క అక్షరాలను ఇంగ్లీష్లో చూసుకున్నట్టయితే, ఆంగ్లంలో చూసుకున్నట్టయితే వాటి అక్షరాలను వెనక్కి ముందుకి జరిపి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది మీరు ఎన్నిసార్లు రాయాలి అనేది సంఖ్యాశాస్త్ర ప్రకారం సూచించడం జరుగుతుంది. అంతేకానివ్వండి, మీ ఆధార్ కార్డులో కానివ్వండి, మీ జన్మించిన డేట్ ఆఫ్ బర్త్ కార్డులో కానివ్వండి, ఇంకా బ్యాంకు సంతకాల్లో కానివ్వండి, ఇతరితర డాక్యుమెంట్స్లో కానివ్వండి, మీ పేరు ఏమాత్రం మార్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. సంఖ్యాశాస్త్ర ప్రకారం సూచించిన విధంగా మార్పు చేసుకోవడమే. వాటిల్లో ఏ విధంగానూ మార్పు చేయవలసిన అవసరం లేదు. అది చెయ్యాలన్నా కూడా జరిగే పని కూడా కాదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా అన్ని చోట్ల మనం ఆ పేరుతో వాడకంలో వచ్చాం కాబట్టి అది మార్చడం అనేది జరిగే పని కాదు. ఈ యొక్క మీ పేరుని ఈ విధంగా మేము ఈ సంఖ్యాశాస్త్ర ప్రకారం సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా యొక్క చరవాణి సంఖ్యను తెలియజేస్తున్నాము. 7730857601. మరొక సంఖ్య 6300569069. ఈ రెండు చరవాణి సంఖ్యలకు మీరు సంప్రదించిన మీ సమస్యను మేము తెలుసుకొని సంఖ్యాశాస్త్ర ప్రకారం మీ పేరులో ఏమైనా దోషాలు ఉంటే సరిచేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది గమనించి మీరు ఈ సంఖ్యాశాస్త్రాన్ని మీరు కూడా పాటించండి, తెలుసుకోండి. తెలుసుకున్నందువలన పోయేదేమీ లేదు. తెలుసుకుని ఆచరించండి. ఇందులో గ్రహాలు ఉండవు, గ్రహ పూజలు ఉండవు, ఏమీ ఉండవు అని చెప్తూ ఉంటారు. అది కూడా పొరపాటే. ఇవన్నీ కూడా సంఖ్యాశాస్త్రం అంతా కూడా గ్రహాలను ఆధారం చేసుకుని చెప్పేదే సంఖ్యాశాస్త్రం. మీ పేరుని మార్పు చేసుకున్న తర్వాత ఏ గ్రహానికి ఏ పూజ చెయ్యాలో నిర్ణయం చేస్తాము. దాని ప్రకారం మీరు చేసుకోవచ్చు, దాన ధర్మాలు చేయవచ్చు. అంతేకానివ్వండి, సంఖ్యాశాస్త్రంలో పూజలు పురస్కారాలు ఉండవు అనేది అంతా కూడా పొరపాటు, భ్రమ. పూర్తిగా ఇందులో కూడా ఇమిడి ఉన్నాయి. జ్యోతిశాస్త్రానికి ఎంత ప్రమాణమైతే కలిగి ఉన్నదో అంతే ప్రమాణం కలిగి ఉన్న శాస్త్రం ఏదైనా ఉన్నది అంటే ఈ సంఖ్యాశాస్త్రమే. కావున మీరు అనుసరించండి, పాటించండి. పాటించి మీ జీవితంలో ముందు అడుగుకు బాట వేసుకోండి. అలాగే వివాహము కాని వారికి వివాహము, సంతానము లేని వారికి సంతానము, గృహ నిర్మాణము చేయవలసిన వారికి గృహ నిర్మాణము, అలాగే భూ తగాదాలు, కోర్టు తగాదాలు, రాజకీయ సమస్యలు, రాజకీయ నాయకులు కావాలన్న కాంక్ష ఏదైనా సరే ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా ఖచ్చితంగా ఫలితములు అందుతాయి. కావున మీరు తెలుసుకుని నమ్మి ఆచరించండి. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.